ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఈ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అయితే ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో వారి వల్ల సంభవించబోతున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయినప్పటికీ వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఏదైనా సాధించడంలో వీరు చాలా నేర్పరితనాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. అలాగే స్వయంగా కూడా మంచి ప్రతిభను కలిగి ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే నిందలు, ఆరోపణలు వీరి యొక్క జీవితంలో చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారిలో మనకు ఎక్కువగా కనిపించదు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి ఏ సమస్యనైతే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు చక్కటి పరిష్కారమైతే లభించబోతుంది. అంటే ఇదివరకు ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఇక మా జీవితం ఇంతే అని ఒక నిశ్చయానికి వచ్చేశారు. అంటే అది ఆరోగ్యపరమైన సమస్య కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద సమస్య మీకు ఉంది, ఆ సమస్యకు పరిష్కారం ఇక మాకు లైఫ్లో దొరకదు అని ఒక నిశ్చయానికి వచ్చేశారు. అటువంటి సమస్యకి అనుకోకుండా ఈరోజు పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఏవైనా కుల వృత్తులు చేసుకుంటున్నట్లయితే కనుక మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని మెరుగైన ఫలితాలను ఈ రోజు మీరు చూడబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలం నుండి ఎటువంటి అవకాశం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం, ఆ అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. అంటే ఏ ఆదాయ మార్గం ద్వారా మీరైతే డబ్బును సంపాదిస్తున్నారో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే చాలా కాలంగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు, కానీ మీరు గమనించటం లేదు. అంటే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అంటే వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు, లేకపోవచ్చు. ఉదాహరణకి ఒకరు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులైతే కనుక మరొకరు పనిచేసే చోట ఉండొచ్చు. ఈ విధంగా ఒకరికి ఒకరి పరిచయం లేని వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు, లేదా పరిచయం ఉన్న వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. కానీ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేయటానికి ప్రయత్నం చేసినా కానీ వారు అడ్డగిస్తూ ఉంటారు. అయితే దీన్ని మీరు చాలా నిశితంగా పరిశీలించటం లేదు. వారు మిమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారో మీరు గమనించలేకపోతున్నారు. కానీ వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు అనే విషయాన్ని మీరు ఈ రోజు జరిగే ఒక సంఘటన ద్వారా గమనించగలుగుతారు. ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడటానికి, మిమ్మల్ని గమనించటానికి కారణం ఏంటో ఆ సంఘటన ద్వారా మీకు అర్థం కాబోతుంది. వారిచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే మన మంచిని కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితంలో మనం ఖచ్చితంగా అనుసరించాల్సి ఉంటుంది. వారివైనా సలహాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే కొంతమంది ఏవైనా సలహాలు ఇస్తే చాలా ఈజీగా తీసి పారేస్తూ ఉంటారు. కానీ ఆ విధంగా చేయకుండా వారిచ్చే సలహా పాటించడం ద్వారా మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అని అంచనా వేసి ఆ సలహా పాటించాలా వద్దా అని నిర్ణయం తీసుకోండి. అంతేకాని వారిని ఈసడించుకోవటం, వారిని అవమానించటం అస్సలు చేయకండి. ఎందుకంటే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు కాబట్టి మీ యొక్క జీవితంలో వారి యొక్క పాత్ర చాలా కీలకంగా కూడా భవిష్యత్తులో ఉండబోతుంది. వారి వల్ల మీరు అనేక విజయాలు సొంతం చేసుకునే అవకాశాలు ఉంటాయి. చక్కటి గైడెన్స్ ని మీకు అందిస్తూ ఉంటారు. మీరు ఏదైనా తప్పు చేయబోతూ ఉంటే వారిస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏ పొరపాటు చేసినా సొంత వ్యక్తుల్లాగా భావించి మిమ్మల్ని మందలిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులను జీవితంలో ఖచ్చితంగా ఉంచుకోండి. అంటే వారు మీ యొక్క బంధువులు కాదు, కుటుంబ సభ్యులు కాదు, అయినా కానీ మీ పైన వారు అధికారాన్ని చెలాయిస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అది కొంతమంది వ్యక్తులకి నచ్చకపోవచ్చు. అంటే వీరేంటి మమ్మల్ని అనటం అని భావిస్తూ ఉంటారు. కానీ మన మంచిని కోరుకునే వ్యక్తులు మన బంధువులు కానక్కర్లేదు, మన కుటుంబ సభ్యులు కానక్కర్లేదు. అటువంటి వ్యక్తుల యొక్క సలహాలు పాటించడం ద్వారా మన జీవితంలో ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలను మనం పొందుకుంటాం. ఈ విధంగా కొన్ని నియమాలు ఖచ్చితంగా వారి విషయంలో ఈ యొక్క తులారాశి వ్యక్తులు పాటించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు తులారాశి వారికి చూస్తే వ్యాపారస్తులు లాభసాటి ఫలితాలు పొందుకున్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా మీకు ఉంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు చాలా రోజులుగా ఒకే వృత్తిలో కొనసాగుతున్న వారు ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితంలో మార్పును ఆశిస్తున్నట్లయితే అనుకోకుండా ఒక మార్పు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు పై అధికారుల నుండి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. విదేశాలకు వెళ్లటానికి ఎవరైతే ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో వారు దానికి సంబంధించి ఒక వార్త వినే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఒక నింద మోయాల్సిన పరిస్థితి కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. మీరు చెయ్యని తప్పుకు ఒక మాట పడాల్సి వస్తుంది, ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మానసికంగా మిమ్మల్ని కృంగదీసేటటువంటి అంశమైనప్పటికీ మీరు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాల్సి ఉంటుంది. ఏ పొరపాటు చేసినా కానీ ఇతరులకు అవకాశం ఇచ్చిన వారవుతారు కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే ఎటువంటి భయం లేకుండా, జంకు లేకుండా నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మీ యొక్క శ్రేయోభిలాషులను మీ యొక్క జీవితంలో ఉంచుకోండి. మీ చెడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు పంపించేసేయండి. అటువంటి వ్యక్తులతో గొడవలు పెట్టుకోకండి. అలాగని వారితో సఖ్యతగా కూడా ఉండకండి. మీ కీడును కోరుకునే వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉండకపోతేనే మీకు చాలా మంచిది. అయితే శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. తులారాశివారు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.